కాతేరులో ఉచిత మెగా వైద్య శిబిరం. ఆంధ్ర పేపర్ మిల్ తిరుమల విద్యాసంస్థల నున్న తిరుమలరావు బ్రదర్స్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం రూరల్ మండలం కాతేరు వెంకటాద్రి గార్డెన్స్లో ఉచిత మెగా వైద్య శిబిరం జరిగింది. శిబిరంలో గుండె, నరాలు, దంత, కంటికి సంబంధించిన వైద్యులు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. 600 మందికి పైగా శిబిరానికి విచ్చేసి తమ సేవలను వినియోగించుకున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు నున్న తిరుమలరావు, నున్న కృష్ణ, తెలుగు యువత రూరల్ అధ్యక్షులు గంగిన రంగయ్య చౌదరి తదితరులు మెగా మెడికల్ క్యాంపును పర్యవేక్షించారు. తాము చేపట్టిన శిబిరానికి అనూహ్య స్పందన వచ్చిందన్నారు. కంటి వైద్య విభాగానికి సంబంధించి 73 మంది కళ్ళజోళ్లు, 20 మందికి ఆపరేషన్లు చేయనున్నట్లు వారు చెప్పారు. వారందరికీ ఈ నెల 15వ తేదీన వేదిక వద్ద ఇస్తామన్నారు. వైద్య శిబిరంలో వేమగిరి పరమహంస కంటి వైద్యశాల సిబ్బంది, కిమ్స్ వైద్య సిబ్బంది, రమ్య దంత వైద్యశాల సిబ్బంది తమ సేవలను అందించారు. Andhra paper mill MD Mukesh Jain, Telugu Desam party senior నాయకులు గంగిన హనుమంతరావు, పరమహంస యోగానంద కంటి వైద్యశాల మేనేజర్ చంటిబాబు, కాతేరు యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర పేపర్ మిల్స్ లిమిటెడ్ సహకారంతో, తిరుమల విద్యా సంస్థలు చైర్మన్ నూనె తిరుమలరావు గారు అండ్ బ్రదర్స్ సహకారంతో ఇవాళ వెంకటాద్రి గార్డెన్స్లో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ మెగా శిబిరానికి కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ వాళ్ళు, Yogananda, Paramahamsa Yogananda I, Rama dental, rise ENT hospital వాళ్ళు వచ్చారు. సో ఈ మెగా వైద్య శిబిరానికి సుమారు 500-600 మంది పేషెంట్స్ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఈ కార్యక్రమానికి సహకరించిన కాతేరు యూత్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.